Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అంటాం, బయటకు వెళ్తే హెచ్ఎస్ఎస్ అంటాం, హిందూ సేవక్ సంఘ్ అని, హిందూ స్వయం సేవక్ సంఘ్ అని ఇది అంటారు బయట. అయితే ఎందుకు ఇప్పుడు వంద సంవత్సరాలు అయింది కదా, ఏం చెప్పుకోవాలి, దేశానికి ఏం చేసింది అనే దాని మీద దాదాపు ఒక రెండు రోజుల నుంచి నేను చూస్తున్నటువంటి టాపిక్స్ మాత్రమే కాకుండా ఎంతోమంది దాని మీద ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ ఒక ఉగ్రవాద సంస్థ లాంటిది, ఎన్నిసార్లు దాన్ని బ్యాన్ చేశారో తెలియదా, హిందుత్వాన్ని పోషిస్తూ వస్తూ ఉంటుంది అంటూ కొంతమంది. ఇంకొకళ్ళు ఏంటంటే వాడికి వారికి ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి సంస్థాగత బలం అనేదే వందేళ్ల పాటు నడిపించేలా చేసింది. అదేమి రాజకీయ పార్టీ కూడా కదా ఆర్ఎస్ఎస్ అనేది, కేవలం ఒక సంస్థ. కాంగ్రెస్ పార్టీ లాంటిది నూట పాతికేళ్ళు నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉంది అంటారు. దానికి ధీటుగా వందేళ్ల సంస్థలు భారతదేశంలో ఏమున్నాయంటే ఇగో ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థ అనేది ఉంది అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అసలు ఆర్ఎస్ఎస్ ఒక క్రమశిక్షణ నేర్పుతుంది, జీవితం ఎలా ఉండాలి, ఎలా జీవించాలని నేర్పుతుంది, ధర్మం అంటే ఏంటి, దేశం అంటే ఏంటి అనేది నేర్పిస్తుంది, దేశ రక్షణకి సంబంధించి చూస్తుందని కొంతమంది మాట్లాడుతుంటే, ఇంకొంతమంది డిఫరెంట్ ఒపీనియన్. ఆర్ఎస్ఎస్ నుంచి ఎవరన్నా ఆర్మీలోకి వెళ్ళారు, అసలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమున్నారు అని చెప్పి ఇంకా అంటే ఒక mixed opinions, difference of opinions అనేవి it's flooded with social media and every platform, ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా. ఇందులో రెండు ఉన్నాయి, వ్యతిరేకించేవి ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్, ఆమోదయోగ్యం ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. సో వందేళ్లలో అసలు దేశానికి ఏం చేసింది అన్నప్పుడు అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది ఇవన్నీ చెప్పుకునే ముందు ఆర్ఎస్ఎస్కి వాళ్ళకు ఉన్నటువంటి నిబద్ధత ఏంటి అనే దానికంటే వాళ్ళ ఆ సంస్థకి ఆర్ఎస్ఎస్ ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, స్వయం సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత నిబద్ధతతో ఉంటారు, ఎంతలా ప్రాణం పెడతారు అనేటువంటి దానికి ఒక ఇమేజ్ చూసిన తర్వాత నిజంగానే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. అంటే ఇంతలా ప్రాణం పెడతారా అని అనిపించింది. ఒకసారి ఆ ఇమేజ్ మీరు కూడా చూడండి. చూసారుగా, నాగ్పూర్లో ఐదవ తేదీన జరగబోతున్నటువంటి ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల వార్షికోత్సవ సభ సమావేశానికి ఏర్పాట్లు ఇవన్నీ జరుగుతున్న చోట దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి ఒక స్వయం సేవకుడు. అక్కడ ఏదో వెనకాల చూస్తే అదేదో రోబోలో ఉంది ఏముంది అనుకోవచ్చు, కానీ అతను లేచి నించోలేడు, వీల్ చైర్ ఆధారంగా ఉన్నటువంటి వ్యక్తి. సో రోబోటిక్ వీల్ చైర్ తీసుకొని నేను నించోవాలి అంటే ఆ సంకల్పం చూడండి, ఆ గౌరవం ఎలా ఇస్తున్నాడు అనేది. సో అది అది నాకు ముచ్చటేసింది. సో గాడ్సే గురించి చెప్తారు, ఇంకోటి చెప్తారు, ఇవన్నీ పక్కన పెడితే ఆర్ఎస్ఎస్ ఏం చేసింది అనేటువంటి దాంట్లో ముందుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరాన్న దసరా రోజున కేశవ్ బలిరామ్ హెగ్డేవార్ దీన్ని ప్రారంభించారు. సో స్వాతంత్ర ఉద్యమం కోసం ప్రారంభించారా దీన్ని అంటే హండ్రెడ్ పర్సెంట్ not అని వాళ్లే చెప్తున్నారు. స్వాతంత్ర పోరాటం తమ లక్ష్యం అని చెప్పలేదు. హిందూ సంస్కృతి, జాతీయవాదం, సేవా ఆధారిత స్వయం సేవకుల సంఘం.
హిందూ సంస్కృతి గురించి, సేవా ఆధారిత స్వయం సేవకుల సంఘం, అలాగే జాతీయవాదం అంటే ఏంటి, నేషనాలిటీ అంటే ఏంటి, దానికి మేము స్వాతంత్రోద్యమం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మేము స్టార్ట్ చేయలేదు. ఇది భారతదేశ సంస్కృతి మీద జరుగుతున్నటువంటి దాడి కోసం, వాటిని తిప్పికొట్టడం కోసం స్టార్ట్ చేసామని చెప్పి చెప్పారు. ఇక్కడ హిందుత్వం వీళ్ళ ప్రధాన ఎజెండా, మాకు వేరే ఎజెండాలు ఏమీ లేవు. సర్వమానవ సౌభ్రాతృత్వం, హిందుత్వం, భారతీయ సనాతన ధర్మం ఇవే మాకున్నటువంటివి. వీటి గురించే మేము పోరాడతాం. ఎక్కడైనా సరే హిందూ సనాతన ధర్మానికి, భారతీయ సంస్కృతికి ఇబ్బంది ఏర్పడుతుంది, ఏమన్నా వాటికి గ్లాని కలుగుతుంది అంటే ఖచ్చితంగా మేము అక్కడ ఉండి మేము పోరాటం చేస్తాం. ఎల్బీ నగర్లో నాకు తెలిసి ఒక ఐదేళ్ల క్రితం అనుకుంటా ఆర్ఎస్ఎస్ వాళ్ళది ఒక ర్యాలీ జరిగింది. ఎల్బీ నగర్ నుంచి ఆల్మోస్ట్ మన ఎల్బీ స్టేడియం వరకు కూడా, ఎల్బీ నగర్ నుంచి ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గర నుంచి ఎల్బీ స్టేడియం వరకు కూడా హోరన వర్షం పడుతుంది. అయినా సరే ఒక పక్కన ట్రాఫిక్ వెళ్తుంది, ఎక్కడా కూడా పక్కకి చూడాలి లేదు పక్కకి తప్పుకోవాలి అనేది లేకుండా ఒక క్రమశిక్షణతోటి ట్రాఫిక్ని ఎక్కడా అంతరాయం కలపకుండా, ఒకళ్ళ సపోర్ట్ అనేది లేకుండా, అంటే మాబ్ సమూహాలు వచ్చినప్పుడు ఏంటంటే పోలీసులు వస్తారు, దాన్ని కట్టడి చేస్తూ ఉంటారు, పర్యవేక్షిస్తూ ఉంటారు ఇవన్నీ. సో వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. వయసు అనేటువంటిది అక్కడ తేడా లేకుండా ఉంది. నేను చూశాను అది. చాలా క్రమశిక్షణగా వాళ్ళు ఏం లేదు, ఒక కాకి నిక్కరు, తెల్ల చొక్కా, నెత్తిన కాకి టోపీ, చేతిలో ఒక కర్ర మాత్రమే, చేతిలో ఒక వెదురు కర్ర మాత్రమే, ఇంతే వాళ్ళకు ఉన్నటువంటిది. వీటిని పట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. ఏంటిది, ఏమైనా ఆర్మీ వాళ్ళు ఏమైనా వెళ్ళిపోతున్నారు అంటే అప్పటికి నాకు నిజంగా తెలియదండి. ఆర్ఎస్ఎస్ అనేది ఉంది అని తెలుసు కానీ ఇది అన్న సంగతి నాకు నిజంగా తెలియదు. కనీసం పాఠ్యపుస్తకాల్లో ఇలా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది ఒకటి ఉంది, ఇది దీనికోసం పనిచేస్తుంది అనేది ఎక్కడ ఏ సోషల్ స్టడీస్లో కూడా మాకు చెప్పలేదు ఆ మూమెంట్కి. ప్రభుత్వాలు మరి ఎందుకు దాన్ని ఇన్కార్పొరేట్ చేయలేదో తెలియదు. ఇలాంటి సంస్థలు ఉన్నాయి అనేటువంటిది, భజరంగ్ దళ్ కానీ లేదంటే ఇది కానీ లేదా వేరే ఏ మతానికి సంబంధించినటువంటి సంస్థలైనా సరే అవేమి పెట్టలేదు. సో తెలియదు. తెలుసుకుంటున్న క్రమంలో వాళ్ళ నిష్ఠ ఏ విధంగా ఉంటుంది, పొద్దున్నే లేచి సూర్య నమస్కారాలు చేయడం దగ్గర నుంచి మొదలు పెడతారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ సభలు, సమావేశాలు ఇవన్నీ వీళ్ళ భావజాలం. పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన సమయంలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి హిందువులు, ఇక్కడ నిరాశ్రయులైనటువంటి హిందువుల కోసం వేలాది క్యాంపులు వాళ్ళు నడిపారు. తుఫాన్లు, భూకంపాలు, అల్లర్ల బాధితులకు సహాయం అందించారు. సేవాభారతి వంటి అనుబంధాలు, సేవాభారతి ట్రస్ట్ ఏదైతే ఉందో వాటి ద్వారా సాయం చేస్తున్నారు. దేశభక్తి, ఐక్యతని ప్రోత్సహిస్తూ వసుధైవ కుటుంబకం అంటే ప్రపంచం మొత్తాన్ని ఒక కుటుంబం అనే భావాన్ని ఆర్ఎస్ఎస్ ఇక్కడ అమలు చేస్తోంది. యువత, మహిళలు, రైతులు, గిరిజనుల అభ్యుదయానికి వాళ్ళు కృషి చేశారు. గ్రామీణాభివృద్ధి, విద్య, ఆరోగ్య కార్యక్రమాలు నడుపుతున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ పరేడ్లో స్వయం సేవకులు కూడా పాల్గొన్నారు ఫర్ the first time. ఇందాక చెప్పినట్టుగా ఎప్పుడు వాళ్ళని బ్యాన్ చేశారు, పంతొమ్మిది వందల ఇరవై తర్వాత తొంభై రెండు బాబ్రీ మసీద్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇలా వరుసగా ఒక దాదాపుగా ఐదారు సార్లు బ్యాన్ చేశారు. మళ్ళీ బ్యాన్ ఎత్తేయడం ఇదంతా అయింది. దీని మీద కామెంట్ చేసేవాళ్ళు మళ్ళీ డివైడ్, దాని గురించి చెడుగా చెప్పేవాళ్ళు ఉన్నారు, మంచిగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. న్యూట్రల్గా ఓకే, అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, తటస్థులు. ఇక మెయిన్ ఎజెండా ఒకటే, హిందూ మత సంస్థ అతివాద సంస్థగానే ఎక్కువగా వివాదాలు వీళ్ళకున్న ఏంటంటే మాది హిందుత్వవాదం మాత్రమే. హిందుత్వ, హిందూ అనేది ఒక మతం కాదు, హిందూ అనేది ఒక జీవన సరళి, జీవన విధానం. దీనికి రిఫరెన్స్ కావాలి అంటే కనుక మానేశ్రీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఆయన పార్లమెంట్లో చేసినటువంటి భాషను ఒకసారి గుర్తు చేసుకోవాలి. హిందూయిజం అనేటువంటిది, హిందూ అనేది ఒక మతం కాదు, ఇది నాగరికత, ఒక నాగరికత, జీవన విధానం అనేటువంటిది ఆయన చెప్పింది ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. సో ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే జరిగినటువంటి వాటిలో ఎస్ ఆర్ఎస్ఎస్కి సంబంధించి వీళ్ళు ముస్లింలకి వ్యతిరేకం, వీళ్ళు ముస్లింలకు వ్యతిరేకం, మిగతా వాళ్ళకి వ్యతిరేకం, బాబ్రీ మసీద్ అందుకే కూలగొట్టారు ఇదంటే సరే, బాబ్రీ మసీద్ కూలగొట్టడం, దాని అయోధ్య రామ మందిరం, వీటన్నిటి కోర్టు ఇష్యూస్ ఆల్రెడీ మనం చూసాం. సో దాని మీద ఎక్కువ కామెంట్ చేయక్కర్లేదు. ఇక ముస్లింలకు వ్యతిరేకం మాత్రమేనా అంటే లేదు, వీళ్ళు హిందూ వ్యతిరేకులకు మాత్రమే వ్యతిరేకం, అది ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళే ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చి బయటికి వెళ్ళిపోయిన కొంతమంది ఏ విధంగా టర్న్అవుట్ అయ్యారు అనేది కూడా చాలామంది చూశారు. సో వాళ్ళని కూడా వ్యతిరేకిస్తారు. హెగ్డేవార్ ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు వాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే. వీళ్ళ మీద ఏంటంటే ఒక రకమైనటువంటిది చాలామంది ఈ ఈ వాక్యం వాడతారు ఏంటంటే వీళ్ళు నక్సలైట్లు లేదంటే వీళ్ళు టెర్రరిస్టులు, ఆర్ఎస్ఎస్ అనేది భారతీయ ఉగ్రవాద సంస్థ అనేటువంటిది చాలామంది ఆసుగా చెప్పేస్తారు, తెలియకుండా ఒక మూర్ఖత్వంతో అజ్ఞానంతో చెప్పేటువంటి మాట. సరే, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది అహింసాపూర్వకమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళడం లేదంటే విధ్వంసం సృష్టించడం ఇలాంటివి చేశారు అన్నటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ మచ్చ చెరిపేసుకోవాలి, ఇది కాదు వసుదైవ కుటుంబకం అన్నప్పుడు ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, అట్ the same time ధర్మానికి ఎక్కడన్నా ఇబ్బంది ఉంది అంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. హిందూ మత వ్యాప్తి కాదు ఇక్కడ, హిందూ ధర్మ ప్రచారం, అలాగే జాతీయవాద ప్రచారం, నేషనాలిటీ ఫస్ట్ అనేటువంటి ప్రచారం చేయాలి, హిందూ సంస్కృతిని ప్రచారం చేయాలి, దాన్ని కాపాడుకుంటూ రావాలి అన్నటువంటి ఒక పాయింట్ మాత్రమే వాళ్ళు ఇప్పటికీ పరిగణలోకి తీసుకుంటారు. అలాగే విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళు ముఖ్యంగా దివిసీమ ఉప్పెనప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఏ విధంగా వచ్చారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇలా ఎన్నో ఎన్నో ఉపద్రవాలు వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎక్కడా కూడా మా మాకు ఈ ప్రతిఫలం కావాలి అనేది ఆశించకుండా సేవాభావంతో ముందుకెళ్తారు అన్నది మాత్రం వందకి వెయ్యి శాతం నిజం. సో ఇలాగా దేశానికి ఏం చేసింది అంటే పోరాటం చేశారు, లేదు ఇలాగ ప్రాణాలు అర్పించేశారు అక్కడికి వెళ్ళి, ఇలాంటివి కాదు. దేశంలో సమూలమైనటువంటి మార్పులు అని చెప్పలేం కానీ క్రమశిక్షణతో కూడినటువంటిది, ధర్మం పట్ల ఒక నిజాయితీతో కూడినటువంటిది, అలాగే హిందూ సంస్కృతి పట్ల నిబద్ధతతోటి ఉండాలి మనం మన ధర్మం ముందు అనేటువంటి దాని మీదే ఎక్కువగా ఫోకస్ చేశారు. అలాగే సేవా తత్పరత, సేవ అనేటువంటి దానికి పర్యాయపదంగా కూడా వాళ్ళు ఉన్నారు అన్న మాత్రం వాస్తవం. సో వందేళ్ల సందర్భంగా దానికి జ్ఞాపికగా వంద రూపాయల ప్రత్యేక నాణ్యాన్ని కూడా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా దీనికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. సో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఆర్ఎస్ఎస్కి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అట్ the same time దీని మీద మళ్ళీ మాట్లాడుకుందాం. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.